Hi, hello, welcome back to my channel. ఈరోజు మనం నాటుకోడి పచ్చడి చేస్తున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు: నాటుకోడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, పసుపు, ఉప్పు, కారం, మెంతి పొడి. దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? వచ్చేసేయండి వీడియోలోకి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. అందులో ఒక హాఫ్ లీటర్ ఆయిల్ వేసుకొని, మేము చికెన్ 2 kgs తీసుకున్నామండి. చిన్న పీసెస్ కట్ చేసుకొని 2 kgs chicken తీసుకున్నాం పచ్చడి కోసం. ఇప్పుడు దాన్ని ఆయిల్లో వేసి బాగా వేయించాలి. అప్పుడప్పుడు కలుపుతూ వేయించుకోవాలి. బాగా ఉడికిన తర్వాత ఆయిల్లోనే వేగాలి, పచ్చిదే. ఈ వీడియోలో చూపించిన విధంగా బాగా వేయించి కరకరలాడేలాగా వేయించి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో చికెన్ పీసెస్ బయటకు తీసేసాం కదా, ఇప్పుడు అదే ఆయిల్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసనపై ఆయిల్ పైకి వచ్చే వరకు వేయిస్తూ ఉండాలి. అది వేగిన తర్వాత తీసి ఈ చికెన్ ముక్కల్లో వేసేసుకోవాలండి. తర్వాత ఇందులో మెంతి పొడి, పసుపు, కారం, ఉప్పు వేసుకొని హాఫ్ లీటర్ ఆయిల్ వేసి బాగా కలపాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యాక ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచి మనం గిన్నెలో అది ఏదైనా సర్వింగ్ బౌల్లో కానీ బాటిల్లో కానీ తీసి ఉంచుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my channel. Thank you all.